శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, సింహరాశి వారికి జాన్ పద్నాలుగు నుండి ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చాయా? లేదా మీ డబ్బులు ఏమైనా మీ ఫ్రెండ్స్కి ఇచ్చి ఏమైనా లాక్ అయ్యాయా? లేదా ఏమైనా అన్హైజెనిక్ ఫుడ్ ఏమైనా తిని హెల్త్ అప్సెట్ అయిందా? కంటికి సంబంధించి ఏమైనా డిస్కంఫర్ట్ ఏమైనా ఫీల్ అయ్యారా? ఐసైట్ ఇష్యూస్ ఇలాంటివి ఏమైనా? అండ్ ఇలా ఏమైనా ఫీల్ అయితే ఫిబ్రవరి థర్టీన్ వరకు కొంచెం కేర్ఫుల్ ఉండండి. డైలీ కొంచెం సేపు సన్ రైజ్ పొద్దుటే లేచి సూర్యుడి కిరణాల్లో ఉండడానికి ట్రై చేయండి. చిన్న చిన్న హెల్త్ ఇష్యూసే ఫిబ్రవరి థర్టీన్ తర్వాత హోప్ఫుల్లీ తగ్గిపోతుంది. So don't worry. మీకు మార్నింగ్ పూట సన్ రైజ్ లో మీరుంటే మీకు అది చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది. మీ హెల్త్ చాలా బాగుంటది. మీకు ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సింహరాశి వాళ్ళకి ఆల్వేస్ సూర్యుడు బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో మీకు ఎప్పుడు ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే సన్ రైజ్ అండ్ సన్సెట్ చూడడం అలవాటు చేసుకోండి. మీరు ఎవరి దగ్గరైనా అప్పు చేసినా లేదా మీ డబ్బులు ఎవరి దగ్గరైనా స్టక్ అయినా సరే ఈ మధ్య కాలంలో ఫిబ్రవరి థర్టీన్ తర్వాత ఈ టెన్షన్స్ తగ్గుతాయి కొంచెం. ఈ మధ్య మీరు ఇలాంటి ఏమన్నా సార్ట్ ఆఫ్ డిస్కంఫర్ట్ పడుతుంటే ఫెబ్ థర్టీన్ తర్వాత ఈ టెన్షన్స్ అయితే తగ్గబోతున్నాయి. అండ్ మీకు వచ్చిన ప్రాఫిట్స్ ఫిబ్రవరి థర్టీన్ వరకు సేవ్ చేసుకోండి. అవి ఖర్చు అయిపోయే ఛాన్సెస్ చాలా కనబడుతున్నవి. ఖర్చుల విషయంలో మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏమైనా ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. ఫిబ్రవరి థర్టీన్ వరకు అలా పొదుపు చేయండి చాలు. అండ్ అలాగే మీరు ఎప్పటి నుండో జాబ్ విషయంలో కానీ లేదా మీకన్నా చిన్న సిబ్లింగ్స్ మీ చెల్లి తమ్ముడు విషయంలో కానీ కాస్త డిస్కంఫర్ట్ చూస్తుంటే వాళ్ళకి కానీ వాటికి సంబంధించిన విషయాల్లో మీరేమైనా కోరుకుంటుంటే అటువంటి ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏమైనా జరిగే అవకాశం కనబడుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినవి జరుగుతాయి, అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేయని థింగ్స్ కూడా జరగబోతున్నాయి. అంటే ఇక్కడ ఎలా ఉండబోతుందంటే ఒక మంచి ఒక చెడు రెండు కంబైన్ గా ఉండబోతుంది. అంటే ఒక మంచి అలాగే కాస్త డిస్కంఫర్ట్ న్యూస్ రెండు యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. సో మీ కెరియర్ అండ్ యంగర్ సిబ్లింగ్స్ విషయంలో ఎక్స్పెక్ట్ బోత్ పాజిటివ్ అండ్ కాస్త డిస్కంఫర్ట్ రెండు అన్నమాట. ఇక్కడ నేనేమనుకుంటున్నానంటే I'm expecting some positive career hike for Simha Rashi people. February month లో జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తే సడన్ గా కూడా ఆ ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ ఏమీ అదేమీ హ్యాపీగా రాదు, ఏదో ఒక రూల్ లేదా ఒక విపరీత కండిషన్ తో వచ్చే ఛాన్స్ ఉంది. సో బాగా థింక్ చేసి డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
మీకు అర్థమైందా కదా మీ ఎనర్జీ ఎలా యాక్టివేట్ అవబోతుందంటే ఒక మంచి దాంతో పాటు ఒక డిస్కంఫర్ట్ న్యూస్ కూడా రాబోతుంది. గత రెండు మూడు నెలలుగా మీ పేరెంట్స్ బాగా సఫర్ అవుతుంటే, లైక్ సరిగ్గా నిద్ర లేక లేదా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వలన వారికి ఫిబ్రవరి నెలలో చాలా బాగుంటుంది. అలాగే మీకు మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతుంటే మీకు చాలా పీస్ ఆఫ్ మైండ్ కూడా దొరకబోతుంది. అలాగే ఇప్పటి వరకు మీకు అనుకోని ఖర్చులు, ఆ ధన వ్యయం అయి ఉంటే అలాంటి బ్యాడ్ థింగ్స్ కూడా ఫిబ్రవరి నెలలో మీకు చాలా తగ్గబోతున్నాయి. సో రిలాక్స్ గైస్, పూర్తిగా రిలీఫ్ కాకపోయినా సిక్స్టీ పర్సెంట్ బాగుండే ఛాన్స్ ఉంది మీకు ఫిబ్రవరి నెలలో. Now coming to సింహరాశి లవర్స్. జాన్ పద్నాలుగు వరకు మీరు మీ లవర్స్తో మంచి టైం స్పెండ్ చేసి ఉంటే జాన్ ఇరవై ఒకటి నుండి ఏమైనా చిన్న చిన్న హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయా? ఫెబ్ అంతా మీకు లవ్ లైఫ్ కాస్త ఇష్టంగా కాస్త కష్టంగా గడుస్తుంది. నేను చెప్పిందే జరగాలి, నా మాటే వినాలి అన్న పంతం మీరు కాస్త తగ్గిస్తే అప్పుడు వ్యాలంటైన్ మంత్ లో ఉన్న స్వీట్నెస్ చూస్తారు. కొంచెం డామినేటెడ్ గా ఉండడం తగ్గితే బెటర్. ఎందుకంటే మీకు తెలియకుండానే ఇలాంటి బిహేవియర్ తో మీరు ఉండబోతున్నారు. సో ఒక్కసారి మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకుని ఇట్లాంటి విషయాల్లో మిమ్మల్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకుంటే అప్పుడు కొంచెం మీ లవ్ లైఫ్ ఈ మంత్ లో బాగుంటుంది. Now coming to సింహరాశి మ్యారీడ్ పీపుల్. ఏదో అలా అలా నెట్టుకొస్తున్న మ్యారీడ్ లైఫ్ లో ఫిబ్రవరి థర్టీన్ తర్వాత కాస్త ఈగో ఇష్యూస్, మాట పట్టింపులు వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ఎనర్జీ మొత్తం వన్ మంత్ ఉంటుంది. సో ఫిబ్రవరి థర్టీన్ తర్వాత ఏమైనా డిబేట్స్ మీ మధ్య జరిగితే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య, ఎక్స్పెషలీ మీ ఫ్రెండ్స్ చెప్పే మాటల వల్ల కానీ లేదా మీ అక్క లేదా అన్న ఇన్వాల్వ్మెంట్ వల్ల వాళ్ళు చెప్పే చెప్పుడు మాటల వల్ల మీకు క్లాషెస్ వచ్చే ఛాన్స్ ఉంది. సో అలాంటి అవకాశం మీరు ఇవ్వద్దు. ఎందుకు జరుగుతుందో అసలు ఇదంతా అని ఒకసారి వైజ్ గా థింక్ చేసి కామ్ అయిపోండి. ఫిబ్రవరి థర్టీన్ తర్వాత ఈ ఎనర్జీ కేవలం ఒక నెలే ఉంటుంది. So don't worry, relax and calm down. So ఇట్లాంటి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది మీ మ్యారిటల్ లైఫ్ లో ఉండకుండా కొంచెం కేర్ తీసుకోండి. జస్ట్ ఈ వన్ మంత్ మాత్రం అట్లా కేర్ తీసుకోండి. Now coming to సింహరాశి బిజినెస్ పీపుల్. గత కొంతకాలంగా మీరు బిజినెస్ లో నేమ్ అండ్ అదృష్టం కలిసి వచ్చినట్లే వచ్చి మిస్ అయితే ఫెబ్ మంత్ లో మీకు సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే బిజినెస్ లో మీకు మంచి గ్రోత్ చూసే అవకాశం ఉంది. మనీ వస్తుంది, బట్ అలాగే కాస్త బిజినెస్ పార్ట్నర్స్ తో ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఫినాన్షియల్ గా చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ప్రాఫిట్ ని సేవ్ చేసుకోవడం చాలా బెటర్. ఆవేశంతో కాకుండా ఆలోచనతో కొట్టండి. అప్పుడు ఈ మంత్ బిజినెస్ మంచిగా రన్ అవుతుంది. సింహరాశి వారు గత కొంతకాలంగా వైవాహిక జీవితంలో ఇబ్బందులు అండ్ కాస్త కష్ట నష్టాలు చూస్తుండవచ్చు. ఫిబ్రవరి మంత్ లో మీ నైబర్స్ వల్ల కానీ, మీ ఆఫీస్ లో పనిచేసే వాళ్ళ వల్ల కానీ, కనీసంలో కనీసం మీ అత్తగారి వల్ల మీ మ్యారిటల్ లైఫ్ ఏమైనా డిస్కంఫర్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీ లైఫ్ లో ఫ్రస్ట్రేషన్ వల్ల అసలు చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా చెప్పక తప్పడం లేదు. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కి అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. So be careful. అలా వేరే వాళ్ళని నమ్మి మోసపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇంట్లో ఉన్న వైఫ్ ఆర్ హస్బెండ్ కంటే బయట వాళ్ళ ప్రేమ చూపిస్తున్నారని అనుకుంటే, లేదా అలా ప్రేమ చూపించే వాళ్ళు వచ్చే నాలుగు నెలల్లో మీకు పరిచయం అయ్యే ఛాన్స్ ఉంది. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే నెలలో పరిచయం అయ్యే కొత్త వ్యక్తులతో మీరు జాగ్రత్త ఉండాలి. కొంతమంది మిమ్మల్ని చీట్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ అట్రాక్షన్స్ అండ్ టెంప్టేషన్స్ ని నమ్మకపోవడం మీరు చాలా బెటర్. నిజంగా ఇది మీకు టెస్టింగ్ పీరియడే. చాలా మంది వీక్ మైండ్ అండ్ హార్ట్ ఉన్న వాళ్ళు ఈ అట్రాక్షన్స్ కి లొంగిపోతారు. బట్ తర్వాత తెలుసుకుంటారు. ఈ మాయలోంచి బయటకు రావడం కూడా ఇప్పట్లో ఏం కుదరదు. కనీసంలో కనీసం ఫోర్ మంత్స్ ఉంటుంది. తర్వాత తెలుసుకున్నాక ఫీల్ అవుతారు. కాబట్టి ఇట్లాంటి మీ మైండ్ లోకి వచ్చేటప్పుడు కొంచెం ఒక్కసారి ఆలోచించండి. లేదు మీకు ఆ శక్తి సరిపోదు, నేను కంట్రోల్లో ఉండలేనని అనుకుంటే అమ్మవారి ఆరాధన చేయడం చాలా బెస్ట్. అంత ఈజీగా మాత్రం ఈ నాలుగు నెలల కాలాన్ని సింహ లగ్నం వాళ్ళు తీసుకోకపోవడం చాలా బెస్ట్. మీరే కాదు, మనందరం కూడా అమ్మవారి ఆరాధన చేయాలి. ఎందుకంటే ఈ శుక్రమాయ అనేది తప్పించుకోవడం అంత ఈజీ ఏం కాదు. అలాగే ఎవరైనా అబ్రాడ్ వీసా కోసం ట్రై చేస్తుంటే లేదా విదేశాల్లో ఉండి ఇబ్బంది పడుతుంటే మీకు కొంచెం రిలీఫ్ ఫిబ్రవరిలో రాబోతుంది. So relax. Job చేసే వాళ్ళు చాలా వర్క్ స్ట్రెస్ పడుతూ ఉండవచ్చు. చేసిన పనినే మళ్ళా మళ్ళా చేయడం లాంటివి ఫిబ్రవరి నాలుగు తర్వాత ఓవర్ వర్క్ లోడ్ ఉంటుంది చూడండి, ఇప్పటి వరకు మీరు చేసింది అలాంటివి తగ్గబోతుంది. So don't worry. అలాగే జాబ్ హోల్డర్స్ కాస్త అదృష్టం కలిసి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. మీరు పాజిటివ్ గా చేంజెస్ చూసే అవకాశం ఉంది జాబ్ లో. ఫిబ్రవరిలో మీరు ఎక్కువ టైం అండ్ ఎనర్జీని మీ కెరియర్ గురించి ఫోకస్ చేస్తారు. కొన్ని పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. బట్ ఈక్వల్ గా ఛాలెంజెస్ కూడా ఉంటాయి. సో ఫైనలీ సింహరాశి వారికి ఫిబ్రవరి మంత్ ఖర్చుల గురించి టెన్షన్ తగ్గబోతుంది. మీ పేరెంట్స్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. మీకు మనశ్శాంతి ఉండబోతుంది. ఇంట్లో కాస్త గొడవలు తగ్గి ప్రశాంతత ఉంటుంది. మనసులో ఉన్న అలజడి తగ్గబోతుంది. మీ పూర్వీకుల ఆస్తి ఏమైనా లిటిగేషన్స్ లో ఉంటే ఫిబ్రవరి మంత్ లో కాస్త పాజిటివ్ గ్రోత్ ఉండబోతుంది. ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు కాస్త కలిసి వస్తాయి ఈ పూర్వీకుల ఆస్తి గురించి. అండ్ అమ్మవారి ఆరాధన చేయడం వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఇష్యూస్ రాకుండా హెల్త్ బాగుండి మీ మ్యారిటల్ లైఫ్ చాలా స్మూత్ గా వెళ్తుంది. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది చెప్పడానికి. And thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.